స్పీకర్ గన పాత్రడు గారి హృదయపూర్వ శుభాకాంక్షలు ఆయన పాత్రుడు గారంటే అందరి పాత్ర ఎప్పుడు ప్రజల గురించే ఆలోచించే వ్యక్తి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని ఆలోచించే వ్యక్తి ఆయన పాత్రుడు గారు ఆయన పాత్రుడు గారంటే ఒక పోరాటం ఒక పౌరుషం ఇప్పుడే అన్న పవనన్న అన్నట్టు క్షణికవేశం కూడా ఉండేది ఇప్పుడు ఇంకా అవకాశం లేకుండా పోయింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశ్వఖ్యాత నరసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు ఆనాడు పోటీ చేశారు ఎమ్మెల్యే అయ్యారు ఆనాడు భారతదేశంలోనే సెకండ్ యంగెస్ట్ ఎమ్మెల్యేగా ఆయన్న పాత్రుడు గారు నిలబడ్డారు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు మంత్రిగా కూడా అయ్యారు ఏడు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి ఎంపీగా కూడా మీరు ఏడు సార్లు ఒకే నియోజకవర్గం నర్సీపట్నం నియోజకవర్గం ఏ అదృష్టం చేసుకుందో నాకు తెలియదు కానీ ఏడు సార్లు కూడా నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు నిలబడ్డారు పదహారు సంవత్సరాలు మీరు మంత్రిగా చేశారు స్టేట్ టెక్నికల్ ఎడ్యుకేషన్ గారి మూడు సార్లు ఆర్ఎన్ బి ఫారెస్ట్ ఎన్వైరన్మెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయత్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా మీరు చేశారు ఈ హౌస్ ఎవరికి పక్కన ఒక అదృష్టం నాకు దక్కింది మీ తర్వాత పంచాయత్ రాజ్ అభివృద్ధి శాఖ మంత్రి ఏదో అవకాశం నాకు దక్కింది ఆనాడు మీరు ప్రారంభించిన పనులని పూర్తి చేసే అవకాశం నాకు ఇచ్చారు మీ నాయకత్వంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ఈస్ రోడ్ వేసాం హరీగోడ్లు గట్ట పంచాయతీ భవనాలు గట్ట గ్రామాలు కూడా ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా తాగునీటి పథకాలు కూడా కలిసి ఏర్పాటు చేస్తాం అంతేకాకుండా నాకు ఎప్పుడు సలహాలు కా సూచనలు కావాలని నీకు ఫోన్ చేసేవాడిని మిమ్మల్ని అడిగి తెలుసుకునేవాడిని ఆనాడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఎన్ని పనులు చేయగలనంటే దాని వెనకాల ఉన్నారని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను ఇంతే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆనాడు ఉత్తర ఉత్తరాంధ్ర సుజన సవాంత్రి ఇరిగేషన్ కోసం కూడా మీరు పెద్ద ఎత్తున పోరాడారు నాకు బాగా గుర్తు తెలుగుదేశం పార్టీ విశాఖపట్నంలో మహానాడు ఏర్పాటు చేసుకుంటే ఎట్టి పరిస్థితులు అనౌన్స్ చేయాలి అని పట్టుబట్టారు మా నాడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు అంతేకాకుండా పార్టీలో కూడా పాలిట్ బ్యూరో సభ్యుడిగా సీనియర్ నాయకుడుగా నాకు ఎప్పుడూ గైడెన్స్ ఇస్తానే ఉన్నాం ఒకే పార్టీ ఒకే జెండా ప్రజల ఎజెండాగా మీరు ముందరికెళ్ళిన వ్యక్తి గత ఐదు సంవత్సరాలు మీరు కూడా ప్రభుత్వం చేతిలో బాధ్యత ఇరవై మూడు కేసులు మీ పైన కూడా బంపర్ ఆఫర్ మీ పైన కూడా పెట్టారు మీ పైన కూడా నిర్భయ కేసు పెడతాం కానీ విన చేస్తాం చాలా బాధాకరం ఆనాడు కావాలని ఇల్లు ఇల్లీగల్ గా ఉందని కోర్టు కూల్చొద్దు అని చెప్పినా కూడా అత్యుత్సాహంతో అధికారులే పోలీస్ సోదరులు పంపించి మీ ఇల్లు పైన కూడా దాడి చేశారు కుటుంబం పైన దాడి చేశారు భార్యగానే ఇద్దరు అబ్బాయిలు కూడా బాధితులే ప్రభుత్వం చేత ఆనాడు నేను నర్సీపట్నంకు వెళ్ళాను కుటుంబాన్ని కలిసినప్పుడు అలాను ఒకటే అడిగాడు ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు మీ అవసరం రాష్ట్రానికి ఉంది ఏం పర్వాలేదు ఆయన పాత్ర గారు పోరాడతారు ఎక్కడికి వెళ్ళరు మీరెళ్ళ అందరు కార్యకర్తల్ని కాపాడాలని తల్లి కూడా నాకు చెప్పడం జరిగింది ఎప్పుడు మరో మరవలేదు రాజకీయాలు చూసి పెరిగిన వ్యక్తి ఒకప్పుడు శాసనసభ జరుగుతుందంటే రాత్రి రెండు మూడింటి వరకు కూడా జరిగేది ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నేత హోరాహోరీగా చర్చలు చేశారు యువకుడుగా మేమందరం యువకునిగా మేమందరం చూసేవాళ్ళం ఉందాతనంగా సభ జరిగారు ఎవరన్నా స్పీడ్గా మాట్లాడినా రెండో రోజు సభకొచ్చి కొంచెం స్పీడ్గా మాట్లాడడం క్షమించండి అని కూడా కోరిన రోజులు అందరం నిజం కానీ గత ఐదు సంవత్సరాలు అన్ని లేకుండా పోయినాయి ప్రజలు కూడా ఒక మాట చెప్పాలంటే శాసనసభని ఆశించుకునే పరిస్థితి వచ్చింది ఇది చాలా చాలా బాధాకరం ఇక్కడ చాలామంది మొదటిసారి ఉన్నారు మీ నాయకత్వంలో నేర్చుకునేదానికి రెండు హౌస్కి వచ్చాం సభ సాంప్రదాయాలు ఏంటి ఎలా ముందలు తీసుకెళ్ళనేది ఇక్కడ మనల్ని అందరినీ గైడ్ చేయండి గా గతంలో ఎట్లయితే సభ జరిగేదో పెద్దలు ఎలా ఈ సభని నిర్వహించారో నేర్చుకున్న ఆలోచనతో మేమందరం ఇక్కడికి వచ్చాం మీ ప్రోత్సాహం ఎప్పుడు మాకు ఉండాలని మిమ్మల్ని అందరినీ అధ్యక్ష వారిని నేను కోరుతున్నాను అంతేకాకుండా మాకు నాయకత్వం నుంచి లీడర్షిప్ ఇవ్వండి రోజుని మేమందరం మీరు చెప్పిన మాట మేము నిలబడతాం గౌరవ ముఖ్యమంత్రి గారు మన కలిసి కూడా మాకు చెప్పారు ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష ఇక్కడ ఈరోజు హౌస్కి రాకపోయినా మనమే ప్రతిపక్షం అనుకోవాలి ప్రజల తరపున నిలబడాలి ప్రజల తరఫున పోరాడాలి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి ప్రజలు కావాల్సిన చట్టాలు మనం తీసుకురావాలని చాలా స్పష్టంగా చెప్పారు దానికి మీ సహకారం చాలా చాలా అవసరమని అని మిమ్మల్ని కోరుతున్నాను ఆయన పాత్రుడు గారి పైన ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా హింసించినా ఇచ్చినా ఆయన ఒకే మాట చెప్పేవారు నేను తగ్గేదే లేదనేవారు బహిరంగ పోరాడేవారు గన్నవరం సభలో కూడా మీరు నాడు వచ్చి మాట్లాడితే కూడా మరుసటి రోజు మీ పైన కేసు పెట్టి నాన్ అవైలబుల్ వారెంట్ కూడా ఇష్యూ చేస్తాం కానీ ఆయన పాత్రుడు ఎప్పుడు తగ్గలేదు ఎప్పుడు పోరాడితే ఉన్నా ఆ స్ఫూర్తిని మేము అందరం కూడా హౌస్కి తీసుకెళ్తాం మీ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది సో మా లాంటి యువకుల్ని ఈ హౌస్లో నేను గైడ్ చేయాలని ఈ సభావతిలో కోరుకుంటూ నాకే అవకాశం ఇస్తుంది ఉదర్భాగ నమస్కారం